హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో అయితే శివరాత్రి రోజు అండి. మేమందరం కూడా ఇదిగోండి గుడికైతే వచ్చేసాము, దర్శనం కూడా చేసుకున్నాము. మహాశివరాత్రి రోజు మాత్రం గుడి చాలా రద్దీగా ఉంటుందండి. చాలా పెద్ద లైనే ఉంది ఇప్పటి వరకును. ఇంకా ఇప్పుడే మాకు దర్శనం కూడా అయిపోయింది. మా ఊరిలో ఉన్న శివాలయానికి అయితే వచ్చేసాము. మేము గుడికి వచ్చేసరికి పెద్ద లైన్ అయితే ఉందండి. ఇప్పటి వరకు లైన్లో నిలబడి దర్శనం కూడా చేసేసుకున్నాము. అంటే తాతయ్య పొలం వెళ్ళి వచ్చిన తర్వాత అందరూ కలిసి వస్తాం కాబట్టి కొంచెం ఎండెక్కిన తర్వాతే వచ్చాము. ఈ రోజు మాత్రం పెద్దగా గుడి దగ్గర ఇంటి దగ్గర కూడా వీడియో అయితే ఎక్కువ ఏం తీయలేదండి. మా చిన్నోడికి ఏమైందో తెలియదు కానీ ఈరోజు బాగా తిక్కపేచి పెట్టేశాడు. వాడితోటే సరిపోయింది ఇప్పటి వరకును. ఇంకా గుడికి రానంటే రానని ఇంకా వాళ్ళ నాన్నతో దెబ్బలు కూడా తిన్నాడు పాపం ఈరోజు. ఇంకా వాడితో సరిపోయింది. అందులోనూ శివరాత్రి అంటే ఎప్పుడు కూడా ఈ అత్యవసర అన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటాం మేము. అత్యవసర అన్నం పచ్చి పులుసు మీకు 2 సార్లైనా చూపించే ఉంటాను. ఇక మళ్ళీ వండే వంట అదే కదా అని పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేదు. శివరాత్రి అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేవి గుడికి వెళ్ళి రావడం, ఇంకా ఉపవాసం ఉండడం, జాగారం చేయడం, ఇవన్నీ గుర్తుకొస్తాయి కదండి. కానీ ఉపవాసం విషయానికి వచ్చేసరికి మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరము శివరాత్రికి ఉపవాసం అయితే అమ్మమ్మ ఉంటారు. ఇంకా మగవాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు పొలం వెళ్ళాలి కాబట్టి తినేస్తారు. ఇంకా నేనైతే కనుక శివరాత్రికి ఉపవాసం ఉండడం అనేది నాకు ఎప్పుడు అలవాటు లేదు. అలవాటే ఉండనవసరం లేదనుకోండి, మనసులో ఉంటే ఉండొచ్చు. కానీ ప్రతి శివరాత్రికి అత్యవసరాన్ని వండుకుని పచ్చి పులుసు చేసుకుంటాము. పండుగలప్పుడు ఎక్కువగా అరిటాకులో తింటే మంచిది కదండి. పొలం వెళ్ళొచ్చేటప్పుడు అరిటాకులు తీసుకురమ్మంటే అరిటాకులు కూడా తీసుకొచ్చారు. ఇక్కడ అత్యవసర అన్నం ఇంకా పచ్చి పులుసు కూడా రెడీగా ఉంది. అత్యవసర అన్నం ఎప్పుడు వండుకున్నా కానీ వేడి వేడిగా ఉన్నప్పుడే తినేయాలి. ముందుగా కొంచెం అన్నంలో మాత్రం బెల్లము ఇంకా నెయ్యిని వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా మేము తినేద్దామనేసి ఇక్కడ వడ్డిచ్చేస్తున్నాను. మా చిన్నోడేమో కోపం ఇచ్చాడని చెప్పాను కదా, వాడికేమో తినిపించాలి. ప్రతి శివరాత్రికి అమ్మమ్మ ఉపవాసం ఉంటుందని చెప్పాను కదండి. ఈసారి అయితే అమ్మమ్మ కూడా ఉండట్లేదు. అంటే ఉదయం నుంచి ఏమీ తినలేదు, మధ్యాహ్నం మాత్రం ఇక్కడ అత్యవసర అన్నం తింది. మళ్ళీ ఇంకా సాయంత్రం వరకు కూడా ఇంకేం తినలేదు. ప్రతి శివరాత్రికి అమ్మమ్మ అయినా మా ఇంట్లో ఉపవాసం ఉండేది, కానీ ఈ శివరాత్రికి మాత్రం ఎవరము ఉపవాసం లేము. ఇక్కడ అత్యవసరన్నం ఇంకా పచ్చి పులుసు ఇలా అయితే మధ్యాహ్నం మా భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం ఏమో టిఫిన్కి ఇడ్లీ వేసేసాను. ఇంకా అందుకని రెసిపీస్ ఏమీ చేయలేదు కదా అని ఆ రోజు అంతగా వీడియో ఏమీ తీయలేదు. ఇప్పుడు శివరాత్రి రోజు రాత్రి 2 గంటలు అవుతుందండి. తెల్లవార్లు ఊరంతా దేవుణ్ణి ఊరేగిస్తారు కదా. ఇక్కడ ముందుగానేమో కాగడాలు వెలిగించే వాళ్ళు ఉన్నారు, తర్వాత దేవుడు, తర్వాత ఏమో పాటలు పాడే వాళ్ళని కూడా పెట్టారు. ఇంకా మన ఇష్టాన్ని బట్టి ఏవో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ టైం అయితే 2 గంటలు అవుతుంది. మా అమ్మమ్మ ఊరేగింపు జరుగుతుంది రా అని పిలిచింది. ఇక్కడికి వచ్చి చూస్తున్నాను.
ఇక అలా సింపుల్గా శివరాత్రి రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోలో మరి వంటలేమీ చూపించలేదు కదా అనేసి ఆ తర్వాత రోజు నేను బీరకాయ పొట్టు ఇంకా ములగాకు, కరివేపాకు ఈ మూడింటితో పొడిని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను. లాస్ట్ వీడియోలో బీరకాయతోటి ముదిరిపోయిన బీరకాయలతో రోటి పచ్చడి చేశాం కదండి. ఆ వీడియోలో బీరకాయ స్పెషల్ అనేసి అన్నీ ఎక్కువగా బీరకాయలతోనే వంటలు చేసేసాను కదా. ఆ బీరకాయలన్నిటికీ వచ్చిన పొట్టు అంతా కూడా అప్పుడు చూసేసరికి చాలా ఎక్కువ ఉంది. కానీ ఎండలో ఆరబెట్టేసరికి ఇదిగోండి కొంచెం అయిపోయింది. బీరకాయ పొట్టులో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుందండి. దీనిని కూడా మనం అప్పుడప్పుడు మన ఆహార పదార్థాల్లో తీసుకోవాలి. అంటే మనం పచ్చడి చేసేసుకోవచ్చు, ఇలా పొడి కింద తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇలా ఏదో రకంగా ఉపయోగించుకుంటూ ఉండాలి. ఈ బీరకాయ పొట్టుతోనే పొడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ ఈరోజు మేమేంటంటే బీరకాయ పొట్టుతో పాటుగా కొంచెం మునగాకు, కరివేపాకు ఈ రెండింటిని కూడా యాడ్ చేస్తున్నాము. అంటే ఎలానో చేస్తున్నాం కదా, వాటిని కూడా వేసేసామనుకోండి ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది కదా అనేసి ఇలా అయితే చేస్తున్నాము. ఇలా బీరపొట్టుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాము. బాగా ఎండిపోయాయి. ఇంకా మునగాకు, కరివేపాకు ఈ రెండునేమో శుభ్రంగా కడిగేసి నీడలోనే ఆరబెట్టేసాము. మునగాకునైతే ఎండలో కాదు. ఇంకా కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత కల్లుప్పు, ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వేరుశెనగ గుళ్ళు, ఒక చిన్న టీ గ్లాస్ అంత నువ్వులు తీసుకున్నాము. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, వీటితో పాటుగా ఇక్కడ మిక్సీ జార్లో చూపిస్తున్నాను చూడండి. దీనినేమో ఆమ్చూర్ పౌడర్ అంటారు. ఇలాంటి పొడులు చేసుకునేటప్పుడు పులుపు కోసం ఆమ్చూర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అంటే మనకి బయట మార్కెట్లో దొరికేస్తుంది, కానీ మేము మాత్రం ఇంట్లోనే తయారు చేసుకుంటాము. అదే ఎలాగంటేనండి, ఇప్పుడు వేసవి కాలంలో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతాయి కదా. మామిడికాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని ఉప్పు వేసేసి మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. బాగా ఎండిపోయిన తర్వాత ఆ ముక్కల్ని మిక్సీ పట్టామనుకోండి పొడి రెడీ అవుతుంది కదా. ఆ మామిడి ముక్కల పొడినే ఆమ్చూర్ పౌడర్ అంటారు. దీనిని బయట మార్కెట్లో కూడా అమ్మేస్తున్నారు, కానీ మేము మాత్రం ఇంట్లోనే తయారు చేసుకుంటాము. కొన్ని మామిడి ముక్కల్ని ఇప్పుడే మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్నాను. వీటన్నిటిని రెడీ చేసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు పొడిని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అసలు ఈ పొడిలో మనం ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయము. అసలు నూనె ఏమి వేయకుండానే ఈ పొడిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ముందుగా మేము పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి మూకుడు పెట్టేసుకుని కారానికి తగినన్ని ఎండుమిర్చిని ముందుగా వేయించి పక్కకు తీసేసుకున్నాము. తర్వాత ఏమో వేరుశెనగ గుళ్ళను కూడా వేయించి పక్కకు తీసేసుకుని తర్వాత ఏమో నువ్వులు వేయించాము. ఆ తర్వాత ఏమో కరివేపాకు, మునగాకు ఈ రెండింటిని కూడా ఒకేసారి వేసేసి వేయించేసుకుంటున్నాము. ఆ తర్వాత ఏమో బీరపొట్టు, ఆ బీరపొట్టు బాగా ఎండిపోయిందండి. అయినా కానీ మనం బీరపొట్టుని ఇంకా మునగాకు, కరివేపాకుని కూడా వేయించుకోవాలి. మనం తీసుకున్న పదార్థాలన్నింటిని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మొత్తం అన్నిటిని వేయించేసుకోవాలి విడివిడిగాను. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ఎండుమిర్చి, కల్లుప్పు వేసి ముందుగా మిక్సీ పట్టేశాను.
ఆ తర్వాత ఏమో బీరపొట్టు, మునగాకు, కరివేపాకు ఈ మూడింటిని ఒకేసారి వేసేసి మిక్సీ పట్టేశాను. ఇదిగోండి, ఈ పొడి అయితే ఇలా రెడీ అయింది. ఇంకా తర్వాత ఏమో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, ఇంకా ఆమ్చూరు పౌడర్ వాటన్నిటిని ఒకేసారి వేసి మిక్సీ పట్టేశాను. అన్నిటినీ ఒకేసారి వేసేసినా కానీ పొడి బాగోదు. ఒకటేమో బాగా నలుగుతుంది, ఒకటేమో కరెక్ట్గా నలగదు కాబట్టి పొడి బాగోదు. అందుకని చూసుకుని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఫైనల్గా ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. మొత్తం అన్నిటిని మిక్సీ పట్టేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ములగాకు, కరివేపాకు ఇంకా బీర పొట్టుతో పొడి అయితే రెడీ అయిపోతుంది. బీరపొట్టులో ఎక్కువగా ఫైబర్ ఉంటుందండి, మునగాకులోనేమో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. ఇంకా కరివేపాకు విషయానికి వచ్చేసరికి కరివేపాకు కంటికైనా జుట్టుకైనా అన్నిటికీ మంచిదే కదండి. మనం వాటిని పిల్లలకి పెట్టాలి అంటే వాళ్ళు కరివేపాకు, మునగాకు ఇలాంటివి తినరు కదా. కానీ ఇలా పొడిని ప్రిపేర్ చేసామనుకోండి, పిల్లలకి తెలియకుండానే వాళ్ళు తినేస్తారు. అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం అన్నంలో ఈ పొడిని వేసి కొంచెం నెయ్యిని కూడా వేసి పిల్లలకి పెట్టామనుకోండి, వాళ్ళకి అసలు ఇదేం పొడో కూడా తెలియదు, చాలా ఇష్టంగా తినేస్తారు. పెద్దవాళ్ళందరికీ కూడా కాల్షియం లోపం ఉంటుందండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా పొడిని ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, కొంచెం అన్నంలో వేసుకుతున్నారంటే కాల్షియం కూడా పెరుగుతుంది. ఇంకా అదిగోండి, ఫైనల్గా నేనైతే పొడిని ప్రిపేర్ చేసేసాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి చేపలు అమ్మే ఒక ముసలావిడ మా పక్కూరు నుంచి వస్తుంది. ఆవిడ అన్నీ కూడా ఆవ చేపలను తీసుకొస్తుంది. ఆవ చేపలు అంటే ఎటువంటి మందులు వేయకుండా పెరుగుతాయంట ఈ చేపలు. అందుకని ఆవ చేపలు అంటే అందరూ ఇష్టంగానే తింటారు. ఈ మధ్యన చికెన్తో పాటు చేపలు కూడా తినకూడదు అంటున్నారండి. అందుకని తిని కూడా చాలా రోజులైంది కదా అనేసి మేము కూడా ఇక్కడ ఒక ఆవ చేపనైతే తీసుకున్నాము. ఇక్కడ అమ్మమ్మ ఏమో క్లీన్ చేసేస్తుంది. ఈ వీడియోలో చేపల పులుసుని చూపించాలా వద్దా అనుకుంటూ కంటిన్యూ చేశాను. ఎందుకంటే ముందుగా వీడియో స్టార్టింగ్లోనేమో శివరాత్రితో స్టార్ట్ అయింది కదా, ఆ తర్వాత రోజు చేపల పులుసు వండుకున్నాం. కానీ మరి శివరాత్రి రోజు వీడియోలో బాగుంటుందో లేదా అనుకుంటూ కాసేపు ఆలోచించాను. కానీ వీడియో లెంత్ అయితే తక్కువైపోతుంది అనేసి ఇక్కడ చేపల పులుసును కూడా యాడ్ చేసేసానండి. ముందు రోజు శివరాత్రి జరిగింది, ఆ తర్వాత రోజు నాన్ వెజ్ వండుకున్నాము. ఒకవైపు అమ్మమ్మేమో ఈ చేపని క్లీన్ చేసేస్తుంది, నేనేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇవిగోండి చేపల పులుసు కోసం ముందుగా చేప ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటితో పాటుగా నేను ఎప్పుడు చేపల పులుసు పెట్టినా కానీ ఆ చేపల పులుసులో ఉంటే వంకాయ ఉండాలి, లేదంటే బెండకాయ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసిన తర్వాతే చేపల పులుసు పెడతాను. ఇంట్లో వంకాయలు ఉన్నాయనేసి వంకాయ ఇంకా చింతపండు వీటన్నిటిని రెడీగా పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి ముందు పచ్చిమిర్చి ముక్కలు వేయించేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మూత పెట్టి మగ్గించేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ మూడు కూడా నూనెలో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత కల్లుప్పు, ఇంకా 3 స్పూన్ల కారాన్ని కూడా వేస్తున్నాను. చేపల పులుసులో పులుపు, ఉప్పు, కారం ఈ మూడు కరెక్ట్గా ఉంటేనే రుచి బాగుంటుందండి. మనం పులుపు వేస్తున్నాం కాబట్టి కారం కూడా ఎక్కువగానే పడుతుంది. నేను 3 స్పూన్ల కారాన్ని కూడా వేసాను. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇంకాసేపు మగ్గించి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకుని ముందుగా నీటిలో ఈ ముక్కలన్నీ ఉడికించేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసుకోవాలి, చింతపండు రసాన్ని కూడా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి చింతపండు రసం మరగడం మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఇంకా చేప ముక్కల్ని ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ముందుగానే వేసేసినా కానీ చేప ముక్కలు విడిపోతాయండి, అందుకని పులుసు వేసిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వంకాయ ముక్కలు అంటే నూనెలైనా మగ్గబెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలా నీళ్ళు వేసిన తర్వాత వేసినా కానీ ఉడికిపోతాయి. ఇక్కడ చేప ముక్కలన్నింటినీ వేసేసిన తర్వాత చేప ముక్కల్ని వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు చేప ముక్క విడిపోకుండా గట్టిగా అవుతుంది. ఇంకా 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ పులుసు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేను మసాలాను కూడా రెడీ చేసేసుకుంటున్నాను. చాలామంది మసాలాను కూడా డిఫరెంట్గా వేస్తూ ఉంటారండి, కానీ నేను మాత్రం వెల్లుల్లిపాయ, జీలకర్ర ఈ రెండింటినే వేస్తాను. ఇంకా టేస్ట్ మారేదే లేదు, మార్చినా కానీ మాకు కూడా అంత నచ్చదు, ఇంకా ఇలా అలవాటు అయిపోయింది. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్రను వేసి జీలకర్రను మాత్రమే ముందుగా మిక్సీ పట్టేస్తే మెత్తని పొడిలా అయిపోతుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఇంకా జీలకర్ర రెండింటిని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టామనుకోండి, వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల పులుసు కూడా కాసేపు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ జీలకర్రని వేసేసుకోవాలి. అంతేనండి, మేము చేసే చేపల పులుసులో సింపుల్గా మసాలా ఇలానే ఉంటుంది. చాలామంది ఏంటంటే ధనియాలని, మెంతులని వాటిని కూడా యాడ్ చేస్తారు, కానీ మాకైతే ఎందుకో నచ్చదు. మసాలాను కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ మాకు రోడ్డు వేస్తున్నారని చెప్పాను కదా, ఇంకా ఏవి కూడా వీధిలోకి రావట్లేదు. ఇంకా అందుకని నేనైతే కొత్తిమీర వేయట్లేదు. ఇక్కడ వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా శివరాత్రి అయిపోయిన ఆ నెక్స్ట్ డే పిల్లలకి హాలిడే ఇచ్చేసారండి. ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ముందు పిల్లలకైతే పెట్టేస్తున్నాను. ఇంకా మా వాళ్ళిద్దరితో పాటు ఇక్కడ ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, మా అత్తయ్య వాళ్ళ మనవడే, ఇంకా వాడు కూడా ఉన్నాడు కదా అని అన్నం తింటావేరా అంటే ఊ అన్నాడు. మొత్తం ముగ్గురికి భోజనం పెట్టేశాను. ఇంకా చేపల పులుసు మా వాళ్ళిద్దరే తినరు అనుకుంటే వాళ్ళకి జత వీడును, వీళ్ళిద్దరూనేమో మా పెద్దోడును ఆ అబ్బాయినేమో చేపల పులుసు వేసుకుని తింటుంటే, మా చిన్నోడేమో నిన్న శివరాత్రి రోజున కోపం ఇచ్చాడు అన్నాను కదా, నాకు పచ్చి పులుసు ఇప్పుడే కావాలనేసి అన్నాడు. ఇంకా అదృష్టం బాగుండి నిన్న చేసిన పచ్చి పులుసు కూడా కొంచెం మిగిలింది. వాడికేమో పచ్చి పులుసు, వీళ్ళిద్దరికీనేమో చేపల పులుసు వేసి భోజనం పెట్టేశాను. ఇలా ఈరోజైతే నా వంటలు కంప్లీట్ అయ్యాయి.
ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.